Hi friends, welcome to మా ఛానల్. ఈరోజు Video ఏంటంటే కనుక యూట్యూబ్లో మా Laddu Reddy ఛానల్కి, నా రాజు ఆలగడ్డ కాదండి, కేవలం మా Laddu Reddy ఛానల్కి ఎంత ఇన్కమ్ వస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు చూపిస్తాను. అలాగే మన ఫ్రెండ్స్ చాలామంది కామెంట్ చేస్తుంటారు ఏంటంటే కనుక, ఏ మీరు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పంచేసి లక్ష లక్షలు దొబ్బేస్తుంటారు, వీళ్ళు మీకు తెలిసిన వంద రూపాయలు పంచితే కనుక YouTube నుంచి పదివేలు ఇరవై వేలు ఒక్కొక్క వీడియోకి వస్తుంది అని చెప్తుంటారు. సో అవన్నీ నిజమేనా కాదా అవన్నీ చూపిద్దాము. అలాగే ఏంటంటే యూట్యూబ్లో మా సంపాదన చెప్తాము, ఇంకా ఏమైనా దీని గురించి ఉన్నాయి డిస్కషన్ చేద్దాము. అలాగే కొందరు మంచిగా అడిగే వాళ్ళు ఉంటారు ఏంటంటే కనుక మీకు ఎంత డబ్బులు వస్తాయి అండ్ వీడియోకి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు పంచుతూ ఉంటారు కదా, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఇట్లా చాలా కామెంట్స్ వస్తుంటాయి. సో వాటన్నిటికి కూడా ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కషన్ చేసుకుందామండి. మా YouTube రెవెన్యూ మీరు చూసుకున్నట్లయితే గత ట్వంటీ ఎయిట్ డేస్ పోయిన నెల, ఇక్కడ ఏంటంటే ప్రతి నెల ఎంతెంత వచ్చింది అనేది ఉంటుంది. సో మాకు అరౌండ్ వచ్చేసి రెండు వందల ఎనభై డాలర్లు అనేది లాస్ట్ మంత్, అంటే ఈ మంత్ కూడా ఇంకా తక్కువనే ఉంది, లాస్ట్ మంత్ది మాకు రెండు వందల ఎనభై డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసి ఇరవై ఒక్క వేల రూపాయలు, ఇరవై వేలు, మూడేళ్ళు వేసుకునే ఒక ఇరవై వేలు వచ్చింది. సో మనకు డౌట్ క్లారిఫై అయింది కదా, మాకు ఒక్కొక్క వీడియోకి ఇరవై వేలు ముప్పై వేలు రాదండి, నెల అంతా కలిపితే అంత వస్తుంది. అండ్ ఇంకొక విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలి, మేము తీసేది కేవలం షార్ట్ వీడియోస్. అదే లాంగ్ వీడియోస్ తీసి ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగానే మా వీడియోస్ చూస్తే ఫర్ మంత్ మాకు ముప్పై నుంచి ముప్పై లక్షల నుంచి డెబ్బై లక్షల దాకా మా సంపాదన ఉంటుంది. సీరియస్లీ అంటే లాంగ్ వీడియోస్కి డబ్బులు వస్తాయి తప్ప షార్ట్ వీడియోస్కి ఏమొస్తుందంటే మంచి పేరు వస్తుంది. బయటికి వెళ్తే రాజన్న సూపర్ అన్న, లవ్ you అన్న, బా తోపన్న అంటే ఇలాంటి మంచి పేరు వస్తుంది. అండ్ పది మంది దగ్గర గుర్తింపు ఇలాంటివి వస్తుందండి. అండ్ ఇంకొకటి కూడా ఉంది, చిన్న చిన్న యాప్లు ఏమైనా ప్రమోషన్ చేసినాక లచ్చ లచ్చ పడేస్తారు. బెట్టింగ్ యాప్ ఒక్కటే చాలు మంచిగా మాకు చాలా ఆఫర్స్ వచ్చాయండి. బెట్టింగ్ యాప్స్ మంచిగా లక్ష ఇస్తాము, టూ ల్యాక్స్ ఇస్తాము అంటే ఇలాంటి వాటి వల్ల కూడా మనం సంపాదించవచ్చు. సో కావాలనుకుంటే. బట్ మా రెవెన్యూ చూసుకున్నట్లయితే మాకు వచ్చేది కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. అండ్ ఇంకొకటి కూడా మేము షేర్ చేసుకోవాలనుకుంటున్నాం, మరి ఎంతమందికి ఎక్కడి నుంచి తీసుకొచ్చి మీరు ప్రతి వీడియోకి వెయ్యి ఇస్తారు, రెండు వేలు ఇస్తారని మీరు మా Laddu Reddy ఛానల్ను చూసుకున్నట్లయితే ఫస్ట్ నుంచి మేము ఒక్కటి ఈవెన్ ఒక చిన్న ప్రమోషన్ అంటే లైక్ ఒక ఛానల్ గురించి చెప్పి డబ్బులు తీసుకోవడం కూడా మేము ఎక్కడ చేయలేదు, అంటే ఎక్కడే కానీ ఇట్లాంటి ప్రమోషన్స్ చేయలేదు కదా. కానీ YouTube నుంచి వచ్చే రెవెన్యూ ఉంటుంది కదా, ఇరవై వేలు వచ్చింది అంటున్నాము. మనం వీక్లీ ఎన్ని వీడియోస్ తీస్తాము? మహా అయితే కనుక ఒక పదహైదు అంతే, పది పదహైదు వీడియోస్. వీటికి వీడియోకి మీకేంటే ఒక వీడియోలో అయ్యి మూడు వందలు ఇస్తా చూడు, ఐదు వందలు ఇస్తా చూడు, ఏడు వందలు ఇస్తా అంటే ఇలాంటివి ఏంటంటే అరౌండ్ వచ్చేసి మా ఎక్కువ ఫైవ్ హండ్రెడ్సే ఉంటాయి. అంటే మా కరెక్ట్ అమౌంట్ ఒక వీడియోకి మనం ఫైవ్ హండ్రెడ్
అండ్ అప్లోడ్ చేసేయి ఎక్కువ అప్లోడ్.
తీసేవి ఎక్కువ, అప్లోడ్ చేసేది ఎక్కువ. ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే టోటల్ మన YouTube చరిత్రలో అన్నిటికంటే కష్టమైన Video ఏదైనా ఉందంటే మేము తీసే హెల్పింగ్ Video. ఎందుకంటే ఏ వీడియోనైనా సరే నువ్వు రెండో ఛాన్స్ ఉంటుంది తీయడానికి, బట్ నా హెల్పింగ్ వీడియోలో అయితే మనకు సెకండ్ ఛాన్స్ అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ప్రెషన్ ఇవ్వలేరు కదా మళ్ళీ, అంటే ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా ఆ Video ఎత్తిపోయినట్టే. అలానే వాళ్ళకి ఇచ్చిన డబ్బులు అయితే మనం రిటర్న్ తీసుకోం. సో ఏంటంటే మేము ఇరవై వీడియోస్ తీస్తే అందులో పది వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తాం. ఒక పది వేస్ట్గా అయిపోతుంటాయి. అబ్బా చాలా ఉంటాయి నా ఛానల్ నా దాంట్లో. అంటే వాళ్ళు ఒకవేళ మాట్లాడకపోవచ్చు, అంటే ఎదుటోళ్ళు మాట్లాడతారో లేదో మనకు ముందు తెలియదు. మనం ఏదైతే Video ఇంట్రెస్టింగ్ వస్తుందో దాన్నే పోస్ట్ చేస్తాం, మిగిలిన డబ్బులల్లా ఇలా అయిపోతుంది. అంటే మా Laddu Reddy ఛానల్ ద్వారా మేము అనుకున్నది ఏంటంటే వచ్చిన డబ్బుల్ని మంచి పనికి వాడాలి. సో మాకు వచ్చే ఈ ఇరవై వేల జీతాన్నే మేము తిరిగి జనాలకి ఇస్తున్నాం తప్ప మా చేతిలోంచి అయితే ఇచ్చిందైతే కాదు. క్లారిటీ వచ్చింది కదండి. అంటే మీరే లెక్కేయండి, ఒక నెలకి ఇరవై వేలు. ఒకప్పుడైతే అరే అమ్మ జీతం ఎంత లడ్డు, నలభై యాభై వేలు కూడా వచ్చింది. నలభై యాభై అరవై డెబ్బై వేలు కూడా దాకా వచ్చింది మాకు ఫర్ మంత్ ఒకనొక టైంలో. బట్ ఈ మధ్య ఏంటంటే షార్ట్ వీడియోస్ కూడా తీయట్లేదు, లాంగ్ వీడియోస్ కూడా పెద్దగా తీయట్లేదు. బట్ తీస్తే బాగుంటుంది, ఎందుకంటే చాలామంది ఏదైనా మేము మనస్ఫూర్తిగా చేయాలనుకున్నవి కొన్ని కొన్ని చేయలేకపోతున్నాం. సో ఇంతేనండి YouTube గురించి అయితే ఇంతే. సో ఇంకొకటి ఏంటంటే నిన్న ఒకటి చాలా ఫన్నీ విషయం జరిగింది. మా Laddu Reddy ఉంది కదా, తను ఏంటంటే నిన్న బయటికి వెళ్తే ఒక ఆవిడ అనిందంట, కాదమ్మా ఏమన్నది లడ్డు చెప్తాది.
మీరు వీళ్ళు వీడియోలో డబ్బులు పంచుతుంటారా, ఉత్తుత్తి నోట్లే కదా నువ్వు పంచేది, ఉత్త డబ్బులే వాళ్ళు పెంచేది అని పక్కన వాళ్ళకి చెప్తుంది. నాకైతే చాలా బాధ అనిపించింది. నేను అన్నాను కూడా, ఉత్తి నోట్లు పంచితే తీసుకునేటోళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదు కదా ఆంటీ తీసుకోనీకి అన్న. సో అంటే నిజం డబ్బులేనా నువ్వు ఇస్తుంది అనింది. అట్లా అడిగేటోళ్ళు కూడా ఉంటారు.
సో ఇలాంటివి కూడా చాలా ఉంటాయండి. ఏంటంటే కనుక ముసలిళ్ళకి డబ్బులు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసేసుకుంటారు, నవ్వొస్తుంటుంది. అండ్ మోరోవర్ ఏంటంటే ఏదైనా ఎక్కువ మిగులుతుంది కదా, మంచిగా ఒక నెల అయితే మాకు థర్టీ ఫార్టీ కే శాలరీ అలా వస్తుంది. సో అలాంటి మంత్ వచ్చినప్పుడు ఏంటంటే మేము పెద్దది ఏదైనా ప్లాన్ చేస్తాం. అంటే లైక్ మీరు మా వీడియోస్లో కూడా చూసుకుంటే ఒక్కొక్క చోట పదివేలు ఇచ్చినవి ఉంటాయి, ఒక చోట ఇరవై వేలు, ఒక చోట పాతిక వేలు ఇలా ఇచ్చినవి కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి. ఏంటంటే మాకు దేవుడి దయ వల్ల ఎక్కువ శాలరీ వచ్చిందంటే దాన్ని మేము పంచడానికి అయితే ట్రై చేస్తాం. ఇంకొకటి ఏంటంటే కనుక మరి మీకు రెవెన్యూ సోర్స్ ఏంటని చాలామంది అడిగారు మమ్మల్ని. సో నా వర్క్ అయితే కనుక లడ్డు అంటే కనుక వాళ్ళ ఇంట్లో ఆల్మోస్ట్ అందరు ఎంప్లాయీస్ అండి. తనకు మనీ అంతగా పెద్ద అవసరం ఉండదు, తను యూట్యూబ్కి మనీ కోసం అయితే రాలేదు. ఎందుకంటే మీరు తన ఛానల్ చూస్తే అర్థమవుతుంది. సో నా వరకు అయితే కనుక నేను నా ఓన్గా స్టాక్ మార్కెట్ నేను చేస్తాను. అండ్ నా దగ్గర కొంతమంది క్లయింట్స్ కూడా ఉన్నారు, అంటే నా ఫ్రెండ్స్ అండి, బెస్ట్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళు వాళ్ళు, అండ్ బాగా తెలిసిన వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే కొంత కొన్ని అకౌంట్స్ నేను మేనేజ్ చేస్తాను. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న అంతో ఇంతో పర్సంటేజ్ డబ్బులు నేను బ్రతికేయచ్చు. నెలకు వచ్చేసరికి చాలా హ్యాపీగా నా లైఫ్ నేను లీడ్ చేసుకున్న డబ్బులు అయితే నాకు స్టాక్ మార్కెట్ నుంచి నేను సంపాదించుకోగలుగుతున్నా, చాలా హ్యాపీగా ఉంటున్నాం. సో నా రెవెన్యూ ప్రజెంట్ అయితే ఇదే. బట్ ఏంటంటే కనుక నిన్ననే చూసుకున్నా లడ్డు, నా అకౌంట్లో పన్నెండు వేలు ఉందంట.
భయం వేసింది. సో ఈరోజు లాంగ్ Video తీస్తున్నా, ఇంకా తగ్గదురా. మళ్ళా నా అకౌంట్లో ఒక ఐదు లక్షలు వచ్చే వరకు మళ్ళీ యూట్యూబ్లో మంచిగా వీడియోస్ తీసి పెడతా. అంటే ఏంటంటే మళ్ళీ ఒక ఐదు ఆరు లక్షలు పోగైంది అనుకోండి, తర్వాత మళ్ళీ నిమ్మలంగా ప్రశాంతంగా కాళ్ళ కలుసుకొని పడుకుంటా. అంటే స్టాక్ మార్కెట్లోంచి అయితే కనుక నేను మ్యాక్స్ ఒక్క రూపాయి కూడా నేను విత్డ్రా చేయను, ఎందుకంటే అవి నా పిల్లల కోసమని నేను దాచుకున్న డబ్బులు. సో వాటిని పెద్దగా రిస్క్ చేయను, అలా అని సంపాదించిన డబ్బులను బయటకు కూడా ఒక రూపాయి కూడా తీసుకోను. అంటే ఏదైనా నా ఖర్చులకు లేకుంటే మొన్న ఒక ఫార్టీ కే ఎంతో విత్డ్రా చేశాను. సో ఎప్పుడైనా రేర్గా నాకు ఇంకా మరీ ఇంకా జరగట్లేదురా పొజిషన్ అన్నప్పుడు మాత్రమే అందులోంచి కొంచెం తీసుకుంటా. సో అట్లా ఏంటంటే కనుక లైఫ్ పోతూ ఉంది. మా రెవెన్యూ అయితే కనుక మీకు ఒక క్లియర్ క్లారిటీ వచ్చింది అనుకుంటా, two eighty dollars. And long videos పెట్టి లాంగ్ వీడియోస్ అయితే ఇలాగే వ్యూస్ వచ్చాయంటే యూట్యూబ్లో మేము కరోడ్పతి అవ్వచ్చండి. మన ఛానల్కి అయితే కనుక అరౌండ్ ఇరవై ఆరు కోట్ల వ్యూస్ వచ్చాయంట. నా లైఫ్ టైం పెట్టామంటే ఇరవై ఆరు కోట్ల వ్యూస్ అంటే అరౌండ్ వచ్చేసి ఎట్లా ఊరికి అట్లా సరదా ఇసిరేసిన ఒక ఐదు ఆరు కోట్లు వచ్చేది లాంగ్ వీడియోస్కి అన్ని వ్యూస్ వస్తాయి. సో అలానేం లేదులేండి, మేము చేసేది మంచి మంచి పని, ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదండి మేము. ఇంకొకటి ఏంటంటే చాలామంది అంటుంటారు హెల్ప్ చేసి వీడియోస్ యూట్యూబ్లో పెట్టకండి, సాయం చేస్తే కుడి చేతితో సాయం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు. నేను చాలా వీడియోస్లో మెన్షన్ చేశామండి, ఎంతోమంది ఎన్నో రకాల కంటెంట్లు, కొంతమంది బూతులు తిట్టడం కూడా కంటెంట్ ఎంచుకుంటున్నారు, న్యూస్ చెప్పేది కంటెంట్, స్పోర్ట్స్ చెప్పేది కంటెంట్, వ్లాగ్స్ కంటెంట్, ఇలా శతకోటి కంటెంట్లలో మాది ఒక కంటెంట్లా చూడండి. మేము ఎవరికి సహాయం చేస్తున్నాము? మేము ఇచ్చే ఐదు వందలతో వాళ్ళ జీవితాలు ఏమాత్రం మారవు కదా. సో కుడి చేతితో సహాయం చేసి ఎడం చేతి సహాయం అనే వర్డ్ ఇక్కడ తీసేయండి, మేము సహాయం చేయట్లేదు, జస్ట్ మా కంటెంట్ ఏంటంటే ఒకప్పుడు నేను నా ఐడెంటిఫికేషన్, నా గుర్తింపు కోసము, కొండు ఇట్లాంటి నాకు సంపాదన కోసం ఎన్నో దేశ రాజ్యాలు, ఊర్లు, రాష్ట్రాలు తిరిగి ఏంటంటే చాలా టెంపుల్ వీడియోస్ తీసేవాడిని. చాలా మంచి పేరు కూడా వచ్చింది నాకు. సో ఇప్పుడు కూడా నన్ను ఎవరైనా గుర్తుపట్టినా అన్న నీ వీడియోస్ చాలా మిస్ అవుతున్నాం అన్న అంటుంటారు వాళ్ళు వీళ్ళు. సో అప్పుడు నాకు అది కుదిరింది కాబట్టి ఇప్పుడు నేను చేయగలిగాను. ఇప్పుడు నేను ఇద్దరు పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళని స్కూల్కి పంపించుకుంటా, సాయంత్రం వాళ్ళకి వాళ్ళకి హోంవర్క్ చేయించుకుంటా, వాళ్ళకి అన్నీ రెడీ చేసుకుంటా. వీటి వల్ల ఏంటంటే నేను బయటికి వెళ్ళి ఎక్కడే తిరగలేము. సో అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే కనుక నేను స్టాక్ మార్కెట్ చేసుకుంటే నా ఫ్యామిలీ నేను సర్వైవ్ అవ్వగలమని నేను అటు వెళ్ళాను. తర్వాత లడ్డు వాళ్ళు వీళ్ళందరూ రావడంతో ఏంటంటే కనుక YouTube చేస్తా YouTube చేస్తా అంటుంటే కనుక సరే ఒకటి హెల్పింగ్ కంటెంట్ తీయండి నేను, ఎందుకంటే అంతకుముందు కూడా మనం ఎంతోమందికి తెలియకుండా ముక్కు మొహం తెలియకుండా డబ్బులు ఎంతోమందికి ఇచ్చారండి. అబ్బో ఇవేంది ఇది గోరంతా మేము చూపి చూపించేది, కొండంతా మేము పంచేవాడిని. సో అక్కడ ఏంటంటే కనుక మన లడ్డుతో కానీ వైషుతో కానీ మేము హెల్పింగ్ వీడియోస్ అనేవి స్టార్ట్ చేసాం. సో ఆ కంటెంట్ తోటి నాకు టైంపాస్ అంటే బ్రెయిన్ సాటిస్ఫాక్షన్ బాగుండేది. ఇంకొకటి ఏమన్నా మన ఛానల్ చూసుకున్నట్లయితే నేను నా ఛానల్ కంటే కూడా పక్కన ఛానల్ అంటే నాకు ఏదో భలే ఇంట్రెస్ట్ అబ్బా. సో నా ఛానల్కి ఇరవై వేల మంది ఫాలోవర్లు ఉన్నారంట. అరే మోటార్ ఆఫ్ చేసిరా బ్రా. సో ఇరవై వేలు ఫాలోవర్లు ఉన్నారు. బట్ నేను సపోర్ట్ చేసి చాలా ఛానల్స్ కూడా లక్షల లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారు. మేబీ నాకు ఇది ఆనందాన్ని ఇస్తుంది.
సో దీని గురించి కూడా చెప్పేశాము. ఒరే ఇట్లా చేతుల్లో చూపించు. టైం ఎంత అయింది? ఆర తొమ్మిది నిమిషాలు అయిందా? అబ్బో బాగా మాట్లాడాం రే. సో హోప్ఫుల్లీ మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసామనుకుంటా. మా రెవెన్యూ వచ్చేసి అరౌండ్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఈ మధ్యలో ఉంటుందండి. కానీ లాంగ్ వీడియోస్ తీసి నిజంగా జనాల మెప్పు పొందితే మాత్రం లక్షల్లో వెళ్ళిపోతుంది. అండ్ నిజం చెప్తున్నాను కదా, నిన్ననే చూసాను నా అకౌంట్లో పన్నెండు వేలు ఎంత ఉందంట. మళ్ళీ కుక్కలా కష్టపడి ఖచ్చితంగా దాన్ని ఒక ఐదు ఆరు లక్షలు చేసే వరకు లాంగ్ వీడియోస్ తీస్తా. మళ్ళీ నా రాజు విలేజ్ రాజా వ్లాగ్స్లో వీడియోస్ తీస్తా.